Hello friends, welcome back to our channel. Germany ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టర్కీ నుంచి శిక్షణ తీసుకున్న తర్వాత ఇమాంలు జర్మనీకి రావడంపై నిషేధం విధించినట్లు అక్కడి అంతర్గత వ్యవహారాల శాఖ తెలిపింది. ఇప్పటివరకు ఉన్న వ్యవస్థ ప్రకారం జర్మనీ తన మసీదులో టర్కిష్ ఇమాంలను నియమిస్తోంది. జర్మనీ క్రమంగా తన దేశంలోనే ఇమాంలకు శిక్షణ ఇవ్వడం ప్రారంభిస్తుంది. కొత్త ఒప్పందం ప్రకారం డాల్హైమ్లో ప్రతి సంవత్సరం సుమారు వంద మంది ఇమాంలకు శిక్షణ ఇవ్వబడుతోంది. ఈ శిక్షణ టర్కీ సహాయంతో మాత్రమే నిర్వహించబడుతోంది. ఇక్కడి ముస్లింలలో ఐక్యత తీసుకురావడానికి జర్మనీ ఇలా చేస్తోంది. జర్మనీ అంతర్గత మంత్రి నాన్సీ ఫెస్సర్ మాట్లాడుతూ, మన దేశం గురించి తెలిసిన, మన భాష మాట్లాడే, మన విలువలను కాపాడే మత పెద్దలు మనకు అవసరమని అన్నారు. మన దేశంలో మౌల్వీలకు శిక్షణ ఇచ్చిన తర్వాతే ఇది సాధ్యమవుతుంది. ఈ ఇమాంలు క్రమంగా సుమారు వెయ్యి మంది మౌల్వీలను భర్తీ చేస్తారు. ఈ వెయ్యి మంది టర్కీలో శిక్షణ పొందిన తర్వాత బెర్లిన్ వెళ్లారు. జర్మనీలో దాదాపు యాభై ఐదు లక్షల మంది ముస్లింలు నివసిస్తున్నారు. ఇది జర్మనీ మొత్తం జనాభాలో దాదాపుగా ఏడు శాతం. జర్మనీలో దాదాపు రెండు వేల ఐదు వందల మసీదులు ఉన్నాయి. వీటిలో తొమ్మిది వందలు నిర్వహణ డిఐటిఐబి అనే సంస్థ వద్ద ఉంది. డిఐటిఐబి అనే టర్కీలో మతపరమైన వ్యవహారాల శాఖ అయితే టర్కీ ప్రభుత్వం ఒక విభాగంగా వ్యవహరిస్తోందని తరచుగా ఆరోపిస్తున్నారు. ఛాన్సలర్ ఏంజెలా మెర్కెల్ చాలా కాలం క్రితం మన దేశంలో ఇమాంలకు శిక్షణ ఇవ్వాల్సిన అవసరాన్ని వ్యక్తం చేశారు. దీంతో జర్మనీ ప్రజలు మరింత స్వేచ్ఛను అనుభవించగలరని మెర్కెల్ నమ్మారు. మరోవైపు ఇతర దేశాల నుంచి జర్మనీకి వచ్చిన ముస్లిం శరణార్థులు క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్నారు. శరణార్థులైన సయీద్, వెరోనికా, ఫరీదా, మర్టిన్లు ఆదివారం బెర్లిన్ చర్చ్లో క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. వీరికి ఫాదర్ మత్తాయస్ లింకే బాప్టిజం ఇచ్చి క్రైస్తవంలోకి ఆహ్వానించారు. అలాగే జీసస్పై నమ్మకం ఉంచి మీ హృదయ అంతరంగంలో ఆయనే మీ రక్షకుడిగా భావించాలి అని ఆయన తెలిపారు. ఇరాన్కు చెందిన ఇరవై ఏళ్ల మార్టిన్ బాప్టిజం స్వీకరించిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నానని తెలిపింది. రెండు వేల పదిహేనులో వివిధ దేశాల నుంచి వచ్చిన తొమ్మిది లక్షల మంది ముస్లిం శరణార్థులకు జర్మనీకి ఆశ్రయం కల్పించింది. వర్గాలకు చెందిన శరణార్థులు క్రైస్తవాన్ని పుచ్చుకోవడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ అభ్యర్థిస్తున్నట్లు నైరుతి జర్మనీలోని స్పేయర్కు చెందిన క్యాథలిక్ మతాధికారి ఫెలిక్స్ గ్లోడింజర్ అన్నారు. వీరిలో చాలామంది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్తో పాటు కొందరు సిరియా, ఎరిత్రియాకు చెందిన వారు కూడా ఉన్నారని తెలిపారు. ఇటీవల తాను ఇరవై మంది సభ్యులను క్రైస్తవ మతంలోకి తీసుకున్నట్లు ఫెలిక్స్ తెలియజేశారు. ఇలా మతం మార్చుకున్న వారిలో ముస్లింలే అధికంగా ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. చాలామంది తమ దేశంలోని ఎదురైన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. మతం పేరుతో తీవ్రవాద చర్యలకు పాల్పడుతున్నారని వారు తెలిపినట్లు గ్లోడింజర్ వివరించారు. అంతేకాకుండా క్రైస్తవంలో ప్రేమ పేరుతో ప్రేమతో పాటు జీవితంపై గౌరవం కూడా ఉందని తెలిపారు ఆఫ్ఘనిస్తాన్కు చెందిన సయీద్ ఏరోనాటికల్ ఇంజనీర్. సయీద్ ఓ క్రైస్తవ మతస్థుడితో టర్కీలో నాలుగు నెలల పాటు కదిలిస్తున్నాడు ఉన్నాడు. ఆ సమయంలోనే క్రిస్టియానిటీపై తాను ఆసక్తి ఏర్పరచుకున్నట్టు తెలిపాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.